ఉత్తర, దక్షిణ ద్రోణి ప్రభావంతో హైదరాబాద్లో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురవనున్నాయి. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు వర్షం పడే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ని అడిగి తెలుసుకుందాం. జ్యోతి కిరణ్, వర్షాలకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రాగల 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇవాళ ఏదైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కూడా నమోదవుతాయని కూడా తెలిపింది. హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపిన ప్రకారం ఉదయం నుంచి ఆకాశం మేఘావృతమైంది. అటు హైదరాబాద్ తో పాటు జిల్లాలోని ఆకాశం మేఘావృతం అయి ఉంది. అయితే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పి తెలిపింది. అయితే హైదరాబాద్ లో సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అంతేకాకుండా రంగారెడ్డి, మెదకు, సంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు కూడా వాతావరణ శాఖ జారీ చేసిన పరిస్థితి. మొత్తంగానైతే సాయంత్రం సమయంలో వర్షం కురుస్తుంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తారు. వాతావరణ శాఖతో పాటు అటు ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఎందుకంటే సాయంత్రం 4 గంటల సమయంలో విధులు ముగించుకొని ఇళ్లకు వెళ్లే సమయంలో వర్షం కురుస్తుంది కాబట్టి ఆ సమయంలో అందరూ ఒకటేసారి బయటకు రావడంతో అటు వర్షం వల్ల తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా వాహన నీరు రోడ్లపై ప్రవహిస్తున్న సమయంలో ఇబ్బందులు తలెత్తుతాయి. అంతేకాకుండా ట్రాఫిక్ జాములు కూడా ఏర్పడతాయి కాబట్టి ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆ వర్షం కారణంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో బయటకు రావద్దని కూడా వాతావరణ శాఖ సూచిస్తుంది. అయితే ప్రధానంగా అయితే ఏదైతే రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి, అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉందని కూడా తెలిపింది. నిన్న కూడా పిడుగుపాటుతో ఒక ముగ్గురు వ్యక్తులు చనిపోయిన పరిస్థితి. ఇప్పుడు కూడా పిడుగులు పడే అవకాశం ఉంది కాబట్టి బయటికి ఏదైతే ఉరుములు మెరుపుతో కూడిన వర్షాల సమయంలో ప్రజలెవరు బయటికి రావద్దని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరిక చేసింది. ఈ రోజుతో పాటు రాగల 3 రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు రాష్ట్రంలో అక్కడక్కడ కూడా కురుస్తాయని కూడా చెప్పింది. ఈ జిల్లాలో కూడా ఎల్లో హెచ్చరికలు 3 రోజుల పాటు అయితే జారీ చేసింది.
ధన్యవాదాలు జ్యోతి కిరణ్.